ఎప్పుడైతే బ్యాక్టీరియా క్లియర్ అయిందో మనం సాయిల్ టెస్ట్కి ఒకసారి ల్యాబ్కి పట్టుకెళ్ళాలి.
ఓకే.
వాళ్ళు ఓకే సార్ మీది సీడ్ స్టాకింగ్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు అనే టైంకి ల్యాబ్ రిపోర్ట్ రాగానే మనం వాటర్ పంప్ చేసుకుంటాం.
ఓకే. ఓకే.
హ్యాచరీ సెలక్షన్ మన సీడ్ గవర్నమెంట్గా ఆమోదించిన హ్యాచరీసే ప్రిఫర్ చేయాలి.
ఓకే.
లక్ష లోపు వేసుకుంటే అదేంటంటే ఆక్సిజన్ కానీ మనం ఇచ్చే ఫీడింగ్ కానీ సమతుల్యంగా అందుతుంది.
ఓకే.
రొయ్యలైనా ఇప్పుడు అంతే సార్, ఇది కూడా 1 lakh అలాగా ఎకరానికి, అంటే మనం చేసే దాన్ని బట్టి.
ఎకరానికి. Hi friends, welcome to my channel DS Radhika Telugu facts. Friends, మనం వచ్చేసి ఈరోజు ఎక్కడున్నామో తెలుసా? మనం భీమవరం వచ్చాం. ఎందుకంటే సంక్రాంతి సందర్భంగా భీమవరంలో కోళ్ళ పందాలు ఎలా ఉంటాయి, వాటిని ఎలా ఆడతారని చూడటానికి వచ్చాము. కాకపోతే ఇక్కడ మనకు ఇక్కడ చేపల చెరువులు చాలా కనబడుతున్నాయి. ఎందుకంటే నాకు ఒక వీడియో చేయాలనిపించింది కాబట్టి నేను చేస్తున్నాను మీకోసమని. మరి వీళ్ళు చేపలు ఇక్కడ ఇటువైపు ఏమో ఇది చేపల చెరువు, ఇది ఇటువైపు ఉన్నదేమో మనకు రొయ్యల చెరువు. ఇది ఈ రొయ్యల చెరువులు మరి ఎలా పెంచుతారు, వాటికి ఎలాంటి ఫీడ్ ఇస్తారు, మరి ఎలాంటి ఫుడ్ పెడతారు, మరి వాటి యొక్క అంటే వాటి పంట అంటే మనకు ఎన్ని రోజుల్లో మనకు చేతికి వస్తాయి మరి రొయ్యలు, మరి అదేవిధంగా చేపలు ఎన్ని రోజుల్లో మన చేతికి వస్తాయి, మరి వాటికి ఏ విధంగా ఫీడింగ్ చేస్తారు, ఏ విధంగా మనకు వాటి మార్కెట్ ఎలా ఉంటుంది, ఇలాంటి అన్ని విషయాలు మనం క్షుణ్ణంగా మనకు ఈ చేపల చెరువు ఓనర్ మనతో పాటే ఉన్నారు. వారి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఈ వీడియోని మాత్రం మీరు మొదటిసారిగా చూసినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు అవుతారు. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి DS Radhika Telugu facts. Friends, ఒకసారి మాత్రం ఈ వీడియోలో మొత్తం ఎండ్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి మనతో పాటు అయితే ఈ చేపల చెరువు ఓనర్ మనతో పాటే ఉన్నారు. మనం వచ్చేసి ఉండి మండలం ఎండగండి గ్రామంలో ఉన్నాం.
రొయ్యల చెరువు అండి.
మరి మనకి ఎందుకంటే ఒక చేపల చెరువు పెంచాలంటే వాటి ఎలాంటి రొయ్యలు కావాలి, వాటికి ఎలాంటి ఫీడ్ ఇస్తారు, మరి ఒకవేళ ఫీడ్ ఇస్తే అది ఎన్ని రోజుల్లో మనకు చేతికి వస్తుంది మరి పంట, ఇవన్నీ విషయాలు మనతో పాటు జితేందర్ గారు ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ఎట్లా ఉన్నారు సార్?
నమస్తే సార్.
బాగున్నారా?
బాగున్నాం సార్, మీరు ఎలా ఉన్నారు?
ఓకే సార్, ముందుగా happy Sankranti.
Okay, thank you sir. మీకు కూడా మా భీమవరం వచ్చి ఇక్కడ అన్నీ చూసినందుకు ముందు మీకు చాలా thanks sir.
Okay, thank you.
Okay sir.
చెప్పండి బ్రదర్, ఇప్పుడు మనకు ఒక చేపల చెరువు పెట్టాలంటే అసలు దాని ఫస్ట్ ఏం కావాలి, అసలు బేసిక్ ఏంది అసలు దానికి?
సార్ యాక్చువల్గా సార్ ముందు ఈ రొయ్యల చెరువులు సార్, ఇవి రొయ్యల చెరువుల గురించి చెప్పింది ముందు.
ఓకే ఓకే.
ఫస్ట్ ఏంటంటే మనం ఏదైనా ఫస్ట్ రొయ్య వేయాలనుకునే స్థితిలో మనం ఉంటే కనుక ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్ వాటర్ అన్ని బయటకు పంపేయాలి సార్.
ఓకే.
పంపేశాక కొంచెం మనం నేలంతా ఆరబెట్టుకుని ఆ కింద సాయిల్ అనేది గట్టిగా ఉండాలి, మెత్తగా అనేది ఉండకూడదు.
ఓకే. Okay. ఓకే.
అయ్యాక ఒకసారి మనం బ్లీచింగ్ అన్ని కింద బ్యాక్టీరియా అనేది లేకుండా చేసుకోవాలి ముందు Soil మొత్తం.
Okay. ఓకే.
ఎప్పుడైతే బ్యాక్టీరియా క్లియర్ అయిందో మనం సాయిల్ టెస్ట్కి ఒకసారి ల్యాబ్కి పట్టుకెళ్ళాలి.
ఓకే.
వాళ్ళు ఓకే సార్ మీది సీడ్ స్టాకింగ్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు అనే టైంకి ల్యాబ్ రిపోర్ట్ రాగానే మనం వాటర్ పంప్ చేసుకుంటాం బయట నుంచి.
ఓకే. ఓకే. ఓకే.
వన్స్ వాటర్ పంప్ అయిపోయాక మళ్ళీ ఏంటంటే ఆ వాటర్ని ఒకసారి మళ్ళీ ల్యాబ్కి పట్టుకెళ్ళాలి.
ఓకే. అంటే మళ్ళీ ఇక్కడ పొలాల్లో వేసిన తర్వాత ఈ వాటర్ తీసుకెళ్ళాలనా?
సీడ్ వేసుకుని ఈ వాటర్ని ల్యాబ్కి పట్టుకెళ్తాం.
Okay. Okay. Okay.
ల్యాబ్కి పట్టుకెళ్ళాక సార్ ఇప్పుడు మేము ఇందులో పిల్ల వేసుకుంటున్నాం, వేసుకోవడానికి వాటర్ సురక్షితమా కాదా అని ల్యాబ్లో టెస్ట్ రిపోర్ట్ ఒకటి తీసుకుంటాం.
Okay. Okay. ఓకే.
వాళ్ళు కొన్ని కొన్ని ఆల్కనిటీ లెవెల్ పెరగాలి, Oxygen levels పెరగాలి, కొంచెం బ్యాక్టీరియా ఉన్నాయి, కొంచెం ఈ నాచు అయి పట్టినాయి, దానికంటూ కొంచెం మెడికేషన్ చెప్తారు.
Okay. Okay. ఓకే. ఓకే.
ఆ ప్యూరిఫికేషన్ అనేది జరిగాక ఒక మనం మెడిసిన్ అన్ని ఇచ్చిన 1 వీక్ టైం తీసుకుంటాం.
Okay. Okay.
తీసుకున్నాక ఒకసారి మళ్ళీ ల్యాబ్కి పట్టుకెళ్తాం.
ఓకే.
వాళ్ళు కంప్లీట్ ఓకే స్టాకింగ్కి వెళ్ళొచ్చు అంటారు.
ఓకే.
స్టాకింగ్కి వెళ్ళే ముందు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే హ్యాచరీ సెలక్షన్.
ఓకే.
మన సీడ్ గవర్నమెంట్గా ఆమోదించిన హ్యాచరీసే ప్రిఫర్ చేయాలి.
ఓకే.
గవర్నమెంట్ ఆమోదించిన హ్యాచరీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ సీడ్ కూడా శాంపుల్ తీసుకోవాలి.
ఓకే.
శాంపుల్ తీసుకుని అది కూడా మనం ఏంటంటే ల్యాబ్లో టెస్ట్ చేయించుకోవాలి Seed.
Okay.
మీరు ఎప్పుడైతే ఆ సీడ్ టెస్ట్ చేయించుకోకుండా ఏదో తెచ్చి వేస్తాం అనుకోండి, దానికి వైరస్ ఉండొచ్చు, ఇక్కడికి వచ్చాక మీరు అది నెంబర్ కాయకపోవచ్చు, ప్లస్ EHP problem వస్తే మీకు ఆ క్రాప్ అంతా నాశనం అయిపోయినట్టే.
ఓకే.
అందుకు
ఇప్పుడు మనము ఒక ఎకరానికి పెట్టుబడి ఎంత అవుతుంది ఒక ఎకరానికి?
అంటే ఇప్పుడు ఎలాగుందంటే సార్, పూర్వం అయితే చాలా పద్ధతిగా చేసేవారు సార్.
ఓకే.
ఒక 50,000 నుంచి 20,000 లక్ష లోపు వేసేవారు పిల్ల.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే లీజులు తీసుకుంటాం వల్ల ఒకళ్ళేమో లక్ష వేస్తున్నారు, ఒకళ్ళేమో 2 లక్షలు వేస్తున్నారు, ఒకళ్ళేమో 2.50 వేసేసి ఫ్యాన్లు ఏరియేషన్ పెట్టేస్తారు.
అంటే ఎకరానికి అంటే మనకు సరిపడే అంటే ఎంత వేయాలి పిల్లల్ని?
కరెక్ట్గా ఇప్పుడున్న టైంకి అయితే 1 lakh below అయితేనే మనం సేఫ్ సైడ్ ఉంటాం సార్.
1 lakh బిలోనే వేసుకోవాలి.
1 lakh below వేసుకోండి, 1 lakh below అయితే మన సేఫ్ సైడ్లో కొంచెం మనం దెబ్బ తినకుండా కొంచెం కల్చర్ ముందుకు తీసుకెళ్ళగలుగుతాం.
ఓకే. ఓకే.
అలా కాకుండా 2 లక్షలు కానీ 3 లక్షలు కానీ అలా పోసేస్తాంతో రైబెళ్ళు వేసేస్తున్నారు.
అంటే చేప రొయ్య పిల్లలు వేసేస్తున్నారు. ఓకే.
అదేంటి మీకు ఇప్పుడు ఒకే గదిలో మీరు 30 మందిని పడుకోమంటే ఎలా ఉంటుంది సార్? మీకు ఈజీగా ఉంటుంది, అన్ఈజీగానే ఉంటుంది.
అన్ఈజీగానే ఉంటుంది.
అదే ఒక రూమ్లో ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టి హ్యాపీగా ఉండమంటే ఉండగలుగుతారు.
అవును.
అవి కూడా అంతే సార్.
ఓకే.
అందుకని ఏంటంటే మీకు లక్ష లోపు వేసుకుంటే అదేంటంటే ఆక్సిజన్ కానీ మనం ఇచ్చే ఫీడింగ్ కానీ సమతుల్యంగా అందుతుంది.
Okay. Okay.
ఎప్పుడైతే 2 లక్షలు 3 లక్షలు పోసేస్తే ఏమవుతుందంటే దానికి ఆక్సిజన్ సరిగ్గా అందదు, ఖర్చులు పెరిగిపోతాయి, మేత ఖర్చులు పెరిగిపోతాయి.
ఓకే. ఓకే.
దానివల్ల ఏంటంటే ఆ చివరిగా రైతుకి లాసు, దానివల్ల మనకు వచ్చేది ఉండదు.
ఓకే. ఓకే.
అది మనం ఎప్పుడైతే లక్ష లోపు వేసుకున్నామో అప్పుడు పిల్ల ఎదుగుదల బాగుంటుంది, ఆక్సిజన్ బాగుంటుంది, మనకి దిగుబడి కూడా కొంచెం సేఫ్ సైడ్లో పట్టొచ్చు.
ఓకే. ఖర్చు ఎంత అవుతుంది మనకు? పెట్టుబడి ఎంత అవుతుంది మనకు ఒక ఎకరానికి?
ఖర్చు మీకు వచ్చేసరికి ఎకరానికి వచ్చేసరికి మనం పిల్ల వచ్చేసరికి ఇప్పుడు 35 to 40 paise ఉంటుంది సార్.
ఓకే.
మీకు 1 లక్ష పిల్లలు తెచ్చుకున్నా అంటే దగ్గర దగ్గరగా అది మనకి 1,00,000 ఇంటూ 40 పైస్ వేసుకోండి,
ఓకే. ఒక 40,000, 40 to 50,000 అట్లా.
40,000 అలా పిల్లకి అంత అవుతుంది సార్.
40,000. ఓకే.
మీకు మేత వచ్చేసరికి ఇప్పుడు 1,00,000 పిల్లలు వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనం పట్టే కౌంట్ ఆధారపడి ఉంటుంది సార్.
ఓకే. ఓకే. కౌంట్ అంటే?
కౌంట్ అంటే ఇప్పుడు 100 కౌంట్ ఉంది అనుకోండి, కేజీకి 100 రొయ్యలు తూగుతాయి అన్నమాట,
ఓకే. కేజీకి 100 రొయ్యలు తూగుతాయి.
తూగుతాయి.
ఓకే.
అలాగా 100 కౌంటు, 80 కౌంటు, 90 కౌంటు, 10 అలాగా. కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ మీకు ఇప్పుడు నాకు రొటేషన్ అవ్వాలి, నెక్స్ట్ ఫర్దర్గా మేత తెచ్చుకోవాలంటే రొటేషన్ అవ్వాలి.
ఓకే. ఓకే.
అక్కడ ఏం చేస్తారంటే 100 కౌంట్లో కొంతమంది హార్వెస్ట్ చేస్తారు, కొంత అమౌంట్ వస్తుంది.
ఓకే. Okay.
Next మేత తెచ్చుకుని మళ్ళీ ఇట్లా మేపుతారు.
ఓకే.
అలా మేపినప్పుడు ఏంటంటే డైరెక్ట్గా మేపే వాళ్ళకన్నా దీని మీద కొంచెం ప్రాఫిట్స్ తగ్గుతాయి అనమాట.
ఓకే. ఓకే.
అదే మీరు డైరెక్ట్గా 50 కౌంట్ తక్కువ డెన్సిటీ తక్కువ వేసుకుని 50,000 వేసుకుని డైరెక్ట్ 50 కౌంట్కి వెళ్ళారు అనుకోండి, మీకు ప్రాఫిట్స్ బాగుంటాయి.
ఓకే.
ఏంటంటే ఇప్పుడు కేజీ మేతకే 1.2, 1.5 FCR అంటారు అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు కేజీ రైలుకి 1200 గ్రాములు మేత తినాలి.
1200 గ్రాములు మేత తినాలి కేజీ రొయ్యలకి. అంటే మరి దాని ఖర్చు ఎంత వస్తుంది 1200 గ్రాములు అంటే?
1200. ఇప్పుడు మీరు కేజీ 50 కౌంట్ మేపారు అనుకోండి సార్, ఇప్పుడు 300 rupees ఉంది బయట మార్కెట్ రేటు.
Okay. ఓకే. ఓకే.
యాక్చువల్గా గత 2 years నుంచి రైతులందరూ స్ట్రగుల్లోనే ఉన్నారు, Market rate లేక.
Okay. Okay. ఓకే.
ఇదే రేటు మా నాన్నగారు చేసిన రోజుల్లో కూడా అదే రేటు ఉంది, ఇప్పుడు కూడా అదే రేటు ఉంది.
ఓకే. Okay.
కాకపోతే కరెంట్ బిల్లు పెరిగిపోయినాయి, మేత బిల్లు పెరిగిపోయినాయి, ఇవన్నీ పెరిగిపోయినాయి.
Okay. అవును. అవును. కరెంట్ బిల్ అంటే నాకు అందరు కరెంట్ బిల్ ఏ విధంగా మీకు పవర్ ఇదవుతుంది, దేని ఎందుకు వాడతారు కరెంట్ బిల్లు?
ఇప్పుడు ఈ తిరుగుతున్నాయి కదా సార్,
ఓకే. ఆహా. ఇవి దేనికి అసలు? ఇవి దేనికి ట్రైపర్లు దేనికి అసలు ఇవి?
Oxygen sir.
Oxygen అంటే అవి తిరుగుతూనే ఉండాలా అవి 24 అవర్స్? అవి దేనికి?
24 hours అంటే మ్యాక్సిమం మనం ఫీడింగ్ ఇచ్చినప్పుడు ఒక 2 hours బంద్ చేస్తాం, మళ్ళీ 2 hours తర్వాత ఆటోమేటిక్గా ఆన్ అయిపోతాయి, అవి రన్నింగ్లో ఉంటాయి.
ఓకే. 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 ఓకే.
ఎప్పుడైతే ఫీడింగ్ ఇచ్చామో అప్పుడే. నైట్ టైం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగకూడదు సార్. అది ఆగితే ఎప్పుడైతే ఆక్సిజన్ లెవెల్స్ తగ్గినాయో రొయ్య వెంటనే చనిపోవటానికే ఆస్కారం ఉంటుంది.
ఒకవేళ ఆగితే ఏమవుతుంది? ఓకే. ఓకే.
అలాగే చాలా మంది జాతకాలు మారిపోయిన రోజులు కూడా, చాలా మంది రైతులు దెబ్బలు తిన్న రోజులు కూడా ఉన్నాయండి.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు ఈ ఫీల్డ్కి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది? అంటే ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఇది చేపల చెరువు చేస్తున్నారు అసలు, మీరు కానీ మీ ఫ్యామిలీ మీ ఫాదర్ కానీ?
యాక్చువల్గా అయితే మా ఫాదర్ దగ్గర దగ్గరగా 85, 82 నుంచి స్టార్ట్ చేశారు సార్, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా.
ఓకే. ఓకే.
అప్పటి నుంచి దగ్గర దగ్గరగా 30 to 40 years నుంచి మా ఫాదర్కి అనుభవం ఉంది.
ఇట్లా రండి, ఇట్లా రండి, ఇట్లా. ఓకే.
మేము ఈ ఫీల్డ్లోకి వచ్చి ఒక 6 years అవుతుంది సార్.
6 years వస్తుంది. మీ అనుభవం ఎట్లా ఉంది అసలు?
మా అనుభవం అంటే మేము వచ్చే టైంకి అయితే అంతా నార్మల్గానే ఉంది సార్. ఈ మాకు ఈ రేట్లు ఏంటి అయ్యి ఏంటి ఏదో అలా పెట్టాము చేస్తున్నాము.
ఓకే
మాకు తెలిసింది పండించటం చేయటం.
ఓకే ఓకే.
మేము ఇందులోనే వచ్చాం. మా పూర్వం పర్లేదు సార్.
లాభాలు బాగానే ఉన్నాయా మరి?
ఒకసారి వస్తుందో ఒకసారి తగ్గుతుంది, ఒకసారి పోతుంది, ఒకసారి వస్తుంది.
ఓకే ఓకే
ఫైనల్గా బ్యాలెన్స్ అయితే చేసుకోగలుగుతున్నాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా.
ఓకే. వీటి ఫుడ్ ఎలా పెడతారు మీరు? ఫుడ్ ఏ టైంకి పెడతారు డైలీ?
ఇప్పుడు రొయ్యల చెరువుకి వచ్చేసరికి సార్ రోజుకి 4 టైమ్స్ ఫీడింగ్ ఇస్తాం.
4 టైమ్స్ ఇస్తారు. ఓకే.
4 టైమ్స్ ఫీడింగ్ ఇస్తాం.
అంటే ఏ డే ఏ టైంలో ఇస్తారు మీరు?
అంటే మార్నింగ్ 6 స్టార్ట్ అవుద్ది.
ఓకే
2 అవర్స్ గ్యాప్ ఇచ్చాక చెకింగ్ చేస్తారు.
ఓకే
చెకింగ్ చేశాక అన్ని ఫీడింగ్.
okay
ఇప్పుడు అక్కడ ట్రేస్ అయి పెట్టాం కదండి, మీకు వెళ్ళే దారిలో చూపిస్తాను.
okay okay ఓకే
ఆ ట్రేస్లో ఇప్పుడు ఫీడింగ్ చెక్ చేస్తాం 2 అవర్స్కి.
okay okay
అందులో వేసిన ట్రేలో మేత అంతా ఖాళీ అయిపోతే నెక్స్ట్ 10కి మళ్ళీ ఫీడింగ్ వేస్తాం.
ఓకే
అప్పుడు ఖాళీ అయిపోతుంది, బాగానే తింటున్నాయి అని తెలిసి ఇప్పుడు కేజీ ఇచ్చాం అనుకోండి, ఇప్పుడు ఇంకో 100 గ్రాములు పెంచుతాం అనమాట నెక్స్ట్ ఫీడ్కి.
okay. ఓకే. అంటే ఇప్పుడు ఆ తొట్టెలు అన్నారు కదా, ఇప్పుడు అది మీరు ఎకరానికి ఎన్ని పెడతారు అట్లా ఫీడింగ్ ఇచ్చేది బాక్సులు?
ఎకరానికి 3 పెడతాం సార్.
ఎకరానికి 3 అంటే అక్కడికే వస్తాయి అవి?
ఏ సార్?
అక్కడికి వచ్చి తినిపోతాయా మరి ఫీడ్?
అక్కడికి వచ్చాను కాదు, మొత్తం చెరువు మొత్తం వేస్తారు ఫీడింగ్.
ఓకే.
ఏంటంటే మన టెస్టింగ్ అనమాట.
Testing. Okay okay okay
మన అప్పుడు ఆ రొయ్య ఫీడ్ తింటుందా లేదా, ఇప్పుడు ఎక్కడో చోట అక్కడో చోట మనం టెస్టింగ్ పాయింట్ల కింద పెట్టుకుని చూస్తాం అనమాట.
okay. అవునవును.
ఆ రొయ్య అసలు ఆ మేత తిందా లేదా అంటే అక్కడ ఆ పాయింట్ గారు తిందంటే ఆ చుట్టుపక్కల వేసిన మేత కూడా తిన్నట్టే అని అర్థం అనమాట మాకు.
ఓకే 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 ఓకే.
అందులో మీ ఏమన్నా మిగిల్చిందంటే బయట మేత వేస్ట్ అవుతుంది, నెక్స్ట్ ఫీడ్కి కొంచెం తగ్గించుకోవాలి మేత.
ఓకే. ఇప్పుడు ఈ రొయ్యల యొక్క వీటి కాలపరిమితి ఎన్ని రోజులు మీరు?
యాక్చువల్గా మనకి అన్నీ మంచిగా సీడ్ దొరికితే 120 డేస్లో క్లోజ్ అవ్వాల్సిన క్రాప్స్ అది
120 డేస్. 120 డేస్లో మనకు చేతికి వచ్చేస్తుంది మన పంట.
చేతికి వచ్చేయాలి.
ఓకే ఓకే.
రాకపోతే మన డబ్బులు పోయినట్టే.
ఆహా, ఓకే ఓకే. అచ్చా అచ్చా. వీటిని మరి వీటి మన పంట చేతికి వచ్చిన తర్వాత వీటి ఎక్స్పోర్ట్ కానీ అమ్మడం కానీ వీటి మార్కెట్ ఎలా ఉంటుంది? వీటి మార్కెట్ ఎలా ఉంది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో?
మార్కెట్ అంటే మనకి ఎక్స్పోర్ట్ మార్కెట్ గత మూడు సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల నుంచి బాగా వీక్గా ఉంది సార్.
ఓకే
అసలు ఏం పోలే.
ఓకే.
బయట కంపెనీ వాళ్ళు కూడా సిండికేట్ అవటం, రేట్లు తగ్గించేయటం, దానివల్ల మేము చాలా ప్రాబ్లమ్స్.
ఓకే
ఏ ఫీల్డ్ అయినా తీసుకోండి, చిట్ట చివరికి రైతు అనేవాడు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
ఓకే
ఇంత పండించి అన్నీ చేసిన వాళ్ళేమో మేము ఇంత కష్టపడితే వాళ్ళు జస్ట్ ప్రాసెసింగ్ చేసి అమ్ముకునే వాళ్ళకేమో దళారులకి ఎక్కువ ఎక్కువ వస్తున్నాయి.
ఓకే ఓకే
మేము 120 రోజులు కష్టపడి మేము వాళ్ళకి ఇస్తేమో మాకేం ఉండట్లేదు.
ఓకే ఓకే
ఒకసారి గవర్నమెంట్ అటువంటి అన్నీ ఆలోచించి మీ ద్వారా గవర్నమెంట్కి ఏమన్నా తెలిస్తే మాకు ఏమన్నా ఉపయోగపడుతుందని మేము కోరుకుంటున్నాం సార్.
okay ఓకే ఓకే. వీటికి ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఏమన్నా సబ్సిడీ కానీ ఏమన్నా ఫైనాన్స్ కానీ ఇస్తారా?
మాకు పవర్ సబ్సిడీ వస్తుంది సార్.
ఓకే
మాకు ఇన్నాటికి ఇన్నని పవర్ సబ్సిడీ వస్తుంది, ఇన్ని యూనిట్లకని.
ఓకే ఓకే.
అదేదో మాకు కొంచెం హెల్ప్గా ఉంది గవర్నమెంట్ తరఫున చెప్పాలంటే.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసరికి చేపల చెరువు సార్ ఇది.
ఇదా? ఓకే. ఓకే. ఇది ఎలా ఉంటుంది చేపల చెరువు ఇది?
ఇది చేపల చెరువు అనేది మనకి 8 to 9 months crop sir ఇది.
ఓకే. 9 మంత్స్.
దీనికి 9 మంత్స్.
వీటి ఖర్చు ఎట్లా ఉంటుంది ఖర్చు ఎకరానికి?
దీనికి అంటే ఎలాగంటే సార్, దీనికి మనం సైజు పిల్ల వేసుకుంటాం.
ఓకే.
సైజు పిల్ల వచ్చేసరికి 7 rupees to 8 rupees అలాగా. లేకపోతే కనుక కేజీలు, అర కేజీలు, పావు కేజీలు ఆ టైపులో మనం బై చేసి తెచ్చుకుని వేసుకుని అలా మూటలు కడతాం.
ఓకే. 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 ఆ మూటలు. ఓకే.
మూటలు, ఆ మూటలు కట్టినప్పుడేమో మునిగిపోతాయి, మా అవి తినేసాకేమో అలా పైకి తేలిపోతాయి అన్నమాట.
ఆహా. ఓకే. పైకి వచ్చేస్తుంది. ఓకే. ఓకే.
అలా డైలీ ప్రాసెస్లో జరుగుతుంది.
డైలీ ఎన్నిసార్లు ఫీడింగ్ ఇస్తారు చేపలకి?
దేనికి సార్?
చేపలకి ఫీడింగ్ ఒకసారి వేస్తారు.
ఒకసారి సార్, ఒకసారి సార్.
వాటి క్రాప్ ఎలా ఉంటుంది?
అవి బాగానే ఉంటాయి సార్. అవి మనకి 8 to 6 months వచ్చేస్తాయి, ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు. అది కొంచెం రిస్క్లెస్ వ్యవసాయం సార్ అది.
ఓకే. ఓకే. కాకపోతే టైం ఎక్కువ తీసుకుంటుంది,
ఆ టైం ఎక్కువ తీసుకుంటుంది. మనకి ఎకరానికి వచ్చేసరికి ఒక 50,000 to 60,000 అయితే మనకి ప్రాఫిట్స్ ఉంటాయి.
ఖర్చు అవుతుంది, ప్రాఫిట్ వస్తుంది. Okay. Okay. Okay.
Profits ఉంటాయి.
మినిమం 50,000 ఎకరానికి.
మినిమం 50,000 అయితే.
మ్యాక్సిమం ఎంతవరకు వస్తుంది?
అదే మనకి రేటు బాగుండి అన్నీ వర్కౌట్ అయ్యి మన ఓన్ పాండ్ అయితే 80,000 to 90,000 వరకు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఆ గవర్నమెంట్ మాకు సహకరించి అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తే మేము ఇంకా ఎక్కువ ప్రొడక్షన్ గవర్నమెంట్ మేము అందించగలుగుతాం.
ఓకే.
వాళ్ళు మంచి ప్రోడక్ట్ అందించామని మాకు మంచి పేరు వస్తుంది.
ఓకే.
ఏంటంటే మాకు గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఏమన్నా మాకు రైతుల్ని అర్థం చేసుకుని వాళ్ళు ఏమన్నా చేస్తే మేము చేయడానికి రెడీగా ఉన్నాం.
ఓకే. రొయ్యల పైన ఎంత వస్తుంది మీకు ప్రాఫిట్? ఎలా ఉంటుంది రొయ్యలది
రొయ్యలైనా ఇప్పుడు అంతే సార్. ఇది కూడా 1 lakh అలాగా ఎకరానికి.
ఎకరానికి?
అంటే మనం చేసే దాన్ని బట్టి సార్ ఇది.
ఓకే.
ఒక్కోసారి మధ్యలో పోయింది అనుకోండి, దీన్ని చెప్పలేం. ఇది 1 lakh పెట్టిన డబ్బులు కూడా రావు ఒక్కోసారి ఒక్కో టైంలో.
ఓకే. ఓహో! ఒక్కొక్క టైంలో. ఓకే. ఓకే. ఓకే.
ఏంటంటే మనం చేసుకున్న దాన్ని బట్టి ఏదైనా సరే లక్ష బిలో పిల్ల వేసుకుంటాం, ముందు సేఫ్ సైడ్కి వెళ్తాం.
ఓకే.
ఆ తర్వాత నుంచి మనం తెచ్చుకునేదా పోగొట్టుకునేదా అనేది మన చేతుల్లో ఉంటుంది, దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది సార్.
ఓకే.
ఇదేమో 1,00,000 రూపాయలు వస్తుంది, అది 2 లక్షలు వస్తుంది.
ఓకే.
ఆ రోజులన్నీ వెళ్ళిపోయినాయి సార్ ఇప్పుడు.
చేపలు పెట్టేటప్పుడు ఎలా పడతారు? వల వేసే పడతారు? ఎలా పడతారు?
వలేసే పడుతుంది sir.
వల వేసే పడతారా? ఓకే. Thank you Jitender గారు, మాకు మంచి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు.
Okay sir, okay sir, thank you.
ఇది ఫ్రెండ్స్ మన ఈరోజు మనము భీమవరంలో ఇక్కడికి వచ్చిన మనము చేపల చెరువు గురించి తెలుసుకున్నాము. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.